నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకోనత్రింశః సర్గః 29వ సర్గ. రావణుడు శుకసారణులను నిందించి వాళ్లను సభ నుండి పంపివేయుట, ఆతడు గూఢచారులను పంపగా రాముని అనుగ్రహము చేత వాళ్లు వానరుల బాధ నుండి బయటపడి లంకకు తిరిగి వచ్చుట. శుకేన తు సమాదిష్టాన్ దృష్ట్వా స హరియూథపాన్ లక్ష్మణం చ మహావీర్యం భుజం రామస్య దక్షిణం సమీపస్థం చ రామస్య భ్రాతరం చ విభీషణం సర్వవానరరాజం చ సుగ్రీవం భీమ విక్రమం అంగదం చాపి బలినం వజ్రహస్తాత్మజాత్మజం హనుమంతం చ విక్రాంతం జాంబవంతం చ దుర్జయం సుషేణం కుముదం నీలం నలం చ ప్లవగర్షభం గజం గవాక్షం శరభం మైందం చ ద్వివిదం తథా కించిదావిఘ్నహృదయో జాతక్రోధశ్చ రావణః భర్త్సయామాస తౌ వీరౌ కథాంతే శుకసారణౌ. రావణుడు శుకుని చేత చూపబడిన రాముని కుడిభుజము వంటివాడు మహాపరాక్రమశాలి అయిన లక్ష్మణుణ్ణి, రాముని దగ్గరనే ఉన్న తన సోదరుడైన విభీషణుణ్ణి, సమస్త వానరులకు రాజైన భయంకరమైన పరాక్రమము గల సుగ్రీవుణ్ణి, బలవంతుడు వాలి కుమారుడు అయిన అంగదుణ్ణి, పరాక్రమశాలి అయిన హనుమంతుణ్ణి, జయింపశక్యము కాని జాంబవంతుణ్ణి, సుషేణ కుముద నీల నల గజ గవాక్ష శరభ మైంద ద్వివిదులను చూచి కొంచెము మనస్సులో దిగులు చెంది కోపముతో మాటల చివర వీరులైన ఆ శుకసారణులను భయపెట్టెను. అధో ముఖౌ తౌ ప్రణతావబ్రవీచ్ఛుకసారణౌ రోషగద్గదయా వాచా సంరబ్ధం పరుషం తథా.
నమస్కరించి తలలు క్రిందికి వంచి నిలచిన ఆ శుకసారణులతో రోషము చేత గద్గదమైన వాక్కుతో తొందరగా పరుషముగా ఇట్లు పలికెను. నతావత్ సదృశం నామ సచివైరుపజీవిభిః విప్రియం నృపతేర్వక్తుం నిగ్రహే ప్రగ్రహే ప్రభోః. ప్రభువును ఆశ్రయించి జీవించే అనుచరులు నిగ్రహానుగ్రహ సమర్థుడైన రాజు ఎదుట ఆతనికి అప్రియమైన మాటలు చెప్పుట యుక్తము కాదు. రిపూణాం ప్రతికూలానాం యుద్ధార్థమభివర్తతాం ఉభాభ్యాం సదృశం నామ వక్తుమప్రస్తవేస్తవం. మీరిద్దరూ ఈ విధముగా ఏ సందర్భము లేకపోయినను యుద్ధమునకై వచ్చిన ప్రతికూలులైన శత్రువులను స్తుతించుచు మాటలాడుట యుక్తమా? ఆచార్యా గురవో వృద్ధా వృథా వాం పర్యుపాసితాః సారం యద్రాజశాస్త్రాణామనుజీవ్యం న గృహ్యతే. మీరిద్దరూ చేసిన ఆచార్యుల గురువుల వృద్ధుల సేవ వ్యర్థము. ఎందుచేతననగా మీరు గ్రహించవలసిన రాజనీతి శాస్త్రముల సారమును గ్రహించలేదు. గృహీతో వా న విజ్ఞాతో భారో జ్ఞానస్య వాహ్యతే ఈదృశైః సచివైర్యుక్తో మూర్ఖైర్దిష్ట్యా ధరామ్యహం. లేదా శాస్త్రములను గ్రహించి కూడా మీరు అర్థము చేసికొనలేదా? లేదా అజ్ఞాన భారమును మోయుచున్నారా? మూర్ఖులైన ఇలాంటి సచివులతో నేను జీవించి ఉన్నాననగా అది కేవలము అదృష్టమే. కిం ను మృత్యోర్భయం నాస్తి మాం వక్తుం పరుషం వచః యస్య మే శాసతో జిహ్వా ప్రయచ్చతి శుభాశుభం. నాలుక కదిపినంత మాత్రము చేతనే, అనగా మాట మాత్రము చేతనే శుభాశుభములను ఇవ్వగలిగిన శాసకుడనైన నా ఎదుట ఇట్టి పరుషవాక్యమును పలుకుటకు మీకు మృత్యువు నుండి భయము కలుగలేదా? అప్యేవ దహనం స్పృష్ట్వా వనే తిష్టంతి పాదపాః రాజదండపరామృష్టాస్తిష్టంతే నాపరాధినః. వనములో అగ్నిస్పర్శ కలిగినను వృక్షములు జీవించవచ్చునేమో కాని రాజదండము చేత స్పృశింపబడిన అపరాధులు మాత్రము జీవించరు. హన్యామహం త్విమౌ పాపౌ శత్రుపక్ష ప్రశంసినౌ యది పూర్వోపకారైర్వా క్రోధో న మృదుతాం వ్రజేత్. వీళ్లు నాకు పూర్వము చేసిన ఉపకారముల చేత నా కోపము తగ్గి ఉండకపోయినచో నేను శత్రుపక్షమును ప్రశంసించుచున్న ఈ పాపాత్ములను చంపి ఉండెడివాడను. అపధ్వంసతనస్యధ్వం సన్నికర్షాదితో మమ నహి వాం హంతుమిచ్ఛామి స్మరామ్యుపకృతాని వాం హతానేవ కృతఘ్నౌ ద్వౌ మయి స్నేహ పరాంగ్ముఖౌ. నా ఎదుటి నుండి దూరముగా పొండి, కనబడకండి. మీరు పూర్వము చేసిన ఉపకారములను స్మరించుట చేత మిమ్ములను చంపుటలేదు.
నా మీద స్నేహము లేని కృతఘ్నులైన మీ ఇద్దరూ చచ్చినట్లే.
ఏవ ముక్తౌ తు సవ్రీడౌ తౌ దృష్ట్వా శుకసారణౌ రావణం జయ శబ్దేన ప్రతివంద్యాభినిఃసృతౌ. రావణుని చేత ఈ విధముగా నిందింపబడిన శుకసారణులు సిగ్గుపడుచు రావణుని చూచి జయశబ్దము పలికి వెళ్లిపోయిరి. అబ్రవీచ్చ దశగ్రీవః సమీపస్థం మహోదరం ఉపస్థాపయ మే శీఘ్రం చారానితి నిశాచరః. రావణుడు దగ్గరనే ఉన్న మహోదరునితో గూఢచారులను వెంటనే నా వద్దకు తీసుకొని రమ్ము అని పలికెను. మహోదరస్తథోక్తస్తు శీఘ్రమాజ్ఞాపయచ్చరాన్ తతశ్చారాః సంత్వరితాః ప్రాప్తాః పార్థివ శాసనాత్ ఉపస్థితాః ప్రాంజలయో వర్ధయిత్వా జయాశిషః. మహోదరుడు వెంటనే గూఢచారులను ఆజ్ఞాపించెను. పిమ్మట గూఢచారులు రాజాజ్ఞ చేత తొందరగా వచ్చి అంజలి ఘటించి జయ విజయీభవ అను ఆశీర్వాద వాక్యము పలుకుచు సమీపించిరి. తానబ్రవీత్తతో వాక్యం రావణో రాక్షసాధిపః చరాన్ ప్రాత్యయికాన్ శూరాన్ ధీరాన్ విగత సాధ్వసాన్. పిమ్మట రాక్షసరాజైన రావణుడు విశ్వాసపాత్రులు, శూరులు, ధీరులు, భయము లేనివారు అయిన ఆ గూఢచారులతో ఇట్లు పలికెను. ఇతో గచ్చత రామస్య వ్యవసాయం పరీక్షితుం మంత్రేష్వభ్యంతరాయేస్య ప్రీత్యా తేన సమాగతాః. రాముడు ఎట్టి ప్రయత్నములు చేయుచున్నాడో, ఆతనికి ఆలోచనలలో ఎవరు ఆంతరంగికులో, ప్రేమచేత ఎవరు ఆతని పక్షమునందు ఉన్నారో పరీక్షించుటకై ఇక్కడి నుండి బయలుదేరి వెళ్ళుడు. కథం స్వపితి జాగర్తి కిమద్య చ కరిష్యతి విజ్ఞాయ నిపుణం సర్వమాగంతవ్యమశేషతః.
రాముడు ఎట్లు నిద్రపోవుచున్నాడో, ఎట్లు మేలుకొనుచున్నాడో, ఇప్పుడు ఏమి చేయనున్నాడో అన్ని విషయములు పూర్తిగా నేర్పుతో తెలిసికొని రావలెను. చారేణ విదితః శత్రుః పండితైర్వసుధాధిపైః యుద్ధే స్వల్పేన యత్నేన సమాసాద్య నిరస్యతే. బుద్ధిమంతులైన రాజులు చారుల ద్వారా శత్రువును గూర్చి తెలుసుకొన్నచో ఆతనిని యుద్ధములో స్వల్ప ప్రయత్నము చేతనే ఓడించవచ్చును. చారాస్తుతే తథేత్యుక్త్వా ప్రహృష్టా రాక్షసేశ్వరం శార్దూలమగ్రతః కృత్వా తతశ్చక్రుః ప్రదక్షిణం. ఆ గూఢచారులు సంతోషించుచు అట్లే చేసెదము అని పలికి శార్దూలుణ్ణి ముందు ఉంచుకొని ఆ రాక్షసరాజునకు ప్రదక్షిణము చేసిరి. తతస్తం తు మహాత్మానం చారా రాక్షస సత్తమం కృత్వా ప్రదక్షిణం జగ్ముర్యత్ర రామః స లక్ష్మణః. పిమ్మట ఆ గూఢచారులు మహాత్ముడైన ఆ రాక్షసాధిపతికి ప్రదక్షిణ నమస్కారములు చేసి లక్ష్మణ సహితుడైన రాముడున్న ప్రదేశమునకు వెళ్ళిరి. తే సువేలస్య శైలస్య సమీపే రామ లక్ష్మణౌ ప్రచ్ఛన్నాదదృశుర్గత్వా ససుగ్రీవ విభీషణౌ. వాళ్లు రహస్యముగా వెళ్లి సువేల పర్వతము దగ్గర సుగ్రీవ విభీషణాదులతో కలిసి ఉన్న రామ లక్ష్మణులను చూచిరి. ప్రేక్షమాణాశ్చమూం తాం చ బభూవుర్భయ విహ్వలాః తే తు ధర్మాత్మనా దృష్టా రాక్షసేంద్రేణ రాక్షసాః. ఆ రాక్షసులు ఆ సైన్యమును చూడగానే భయముచేత వ్యాకులులైరి. ఇంతలో ధర్మాత్ముడైన విభీషణుడు వాళ్లను చూచెను. విభీషణేన తత్రస్థా నిగృహీతాయ దృచ్ఛయా శార్దూలో గ్రాహితస్త్వేకః పాపోయమితి రాక్షసః. దైవవశము చేత విభీషణుని దగ్గరకు వెళ్లిన వాళ్లను విభీషణుడు భయపెట్టి ఈ రాక్షసుడు పాపాత్ముడు అని చెప్పి శార్దూలుణ్ణి బంధింపజేసెను. మోక్షితః సోపి రామేణ వధ్యమానః ప్లవంగమైః అనృశంసేన రామేణ మోక్షితా రాక్షసాః పరే. శార్దూలుణ్ణి వానరులు చంపుచుండగా రాముడు విడిపించెను. క్రూర స్వభావము లేని ఆ రాముడు ఇతర రాక్షసులను కూడా విడిపించెను. వానరైరర్దితాస్తేతు విక్రాంతైర్లఘు విక్రమైః పునర్లంకామనుప్రాప్తాః శ్వసంతో నష్టచేతసః.
తేలికగా పనులు చేయు ఆ వానరులు పరాక్రమించి ఆ రాక్షసులను పీడింపగా వాళ్ళు నష్టమైన మనస్సులతో అనగా స్పృహ కోల్పోయి నిట్టూర్చుచు మరల లంక చేరిరి. తతో దశగ్రీవముపస్థితాస్తే చారా బహిర్నిత్యచరా నిశాచరాః గిరేః సువేలస్య సమీపవాసినం న్యవేదయన్ రామ బలం మహాబలాః. గూఢచారులుగా ఎల్లప్పుడూ బయట తిరుగుచుండు మహాబలవంతులైన ఆ రాక్షసులు రావణుని వద్దకు వెళ్లి రాముని సైన్యము సువేల పర్వతము దగ్గర ఉన్నది అని తెలిపిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకోనత్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.